కోదండ రామాలయం ఈ విధంగా జరిగింది. విశేషం ఏంటంటే మాకు పునర్వసు నక్షత్రంలో ప్రతి పునర్వసు నక్షత్రం రాముల వారి కళ్యాణం చేస్తాం. ప్రతి శుక్రవారం సాయంత్రం గోసేవ, మీరు గోసేవ చేశారు, మీరు గోహారతి ఇస్తా ఉన్నాం. పూర్వాభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి కళ్యాణం చేస్తాం. అలాగే శ్రీరామ మహోత్సవాలు 10 రోజులు చేస్తాం. దసరా ఉత్సవాలు 9 రోజులు చేస్తాం. కార్తీక మాసం నెల రోజులు చేస్తాం. ధనుర్మాసం 30 రోజులు చేస్తాం. విశేషం ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి పవర్ అండి. మా రాముల వారి పవర్ అని కాదు, రాముల వారి కాదని కాదు. అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర కూర్చుని మేము ఎవరైనా మేము భక్తులకు మేము ఎవరు జపాలు చేయమని, హోమాలు చేయమని, ఆ దానాలు ఏమని అవి ఏం చెప్పమండి. ఇక్కడ ఆ రాముల వారి సేవ చేసుకోమనే చెబుతాం. అలా ఆంజనేయ స్వామి దగ్గర కూర్చొని ఏం చేస్తారంటే ఏదైనా కోరిక పెట్టుకుంటారు. ఇక్కడ మీరైనా సరే పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఆయన ఈ కోరిక తీరిన తర్వాత రాముల వారికి సేవ చేస్తాను దండం పెట్టుకోండి, తీరకపోతే వచ్చి అడగండి నన్ను. ఇది మాత్రం పచ్చి నిజం. అంటే ఎవరికైనా ముఖ్యమంత్రి అవ్వాలని కాదు, రేపు సీఎం ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని కాదు. మన ఇంట్లో ఏదైనా కార్యక్రమం ఉంటే తప్పనిసరిగా ఆ కోరిక తీరితే రాముడికి బెల్లం ముక్కిస్తాను దండం పెట్టుకోండి, కొబ్బరికాయ ఇస్తాను దండం పెట్టుకోండి, అలాగే నువ్వులు నూనె ఇస్తాను మీ శక్తి కొలది ఇస్తానని చెప్తే తప్పనిసరిగా ఆ ఆంజనేయ స్వామి మన వెనకాలే ఉండి ఆ కోరిక తీరుస్తారు అనేది నిదర్శనం ఇక్కడే.
మనం బాగుండాలి. ఎవరి శక్తి వాళ్ళు.
అందుకని ఇంత సైన్యం తయారయ్యి మా గుడి ఇలా దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెంది మేము కూడా పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా వచ్చి సేవ చేశారు మా రామాలయానికి. అందరికీ కూడా ఎవరికి స్వార్థాలు లేవు, జీతాలు లేవు, గుర్తుపెట్టుకుని కమిషన్లు కూడా లేవు. అందరం కూడా రామసేవ చేస్తున్నాం. అలా చేసే శక్తి ఇవ్వాలని చెప్పి రోజు ఆంజనేయ స్వామి దండం పెట్టుకున్నాం. మీలాంటి వాళ్ళు వచ్చి మా రామాలయానికి ఇలా సేవ చేస్తే మాకు కూడా ఆనందంగా ఉంటుంది. తప్పనిసరిగా మన రామాలయం మర్చిపోకుండా అవకాశం ఉన్నప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడైనా వచ్చి ఎవరు ఉన్నా లేకపోయినా వ్యవస్థ ఉంటుంది, అలాగే రామాలయం ఉంటుంది, ఇది కన్ఫర్మ్. అందుకని ఆ రాముల వారి సేవ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరకత శివలింగం ఉంది కదండి,
ఇది మన దేవాలయంలో మరకత విశ్వేశ్వర స్వామి దేవాలయం అంటే ఉపాలయం ఇది. ఆ ఉపాలయంలో విశ్వేశ్వరుడు మరకతంతో చేసిన విశ్వేశ్వర శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకున్నాం. ఎందుకంటే రాముల వారికి హరిహరులు ఇద్దరికీ కూడా భేదాభిప్రాయం లేదు అనే ఉద్దేశంతో మేము అక్కడ ప్రతిష్ఠ చేసుకుని ప్రతిరోజు కూడా అభిషేకం చేసుకుంటున్నామండి. కార్తీక మాసంలో 30 రోజులు కూడా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, సాయంత్రం రుద్రాభిషేకం జరుగుతుంది. ఆ విధంగా మా సుపరమేశ్వరి పూజ చేసుకుంటాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.